శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గణనాన్త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తేస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్ననాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమః.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. Shree Dhatre Namaha. Shri Raghurama చారు తులసీదళవామ శమక్షమాది శృంగార గుణాభిరామ త్రిజగద్నుత శౌర్య రమాలలామ దుర్వార కబంధ రాక్షస విరామ జగజ్జనకల్మషార్ణవో తారకనామ భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి. భద్రాచల రామదాసు గారు రచించినటువంటి దాశరథి శతకంలో మొదటి శ్లోకం ఇది. శ్రీరాముడి యొక్క గొప్పదనం చెప్పేటువంటి వాక్యం ఏంటంటే శ్రీ రఘురామ చారు తులసీదళ రామ. చారు అంటే అందమైనటువంటి తులసీదళ రామ, తులసీదళాలు ధరించిన వాడు. దాని తర్వాత శమక్షమాది, దమము శమము అనేటువంటి ఏవైతే 10 గుణాలు ఉంటాయో ఆ గుణాలన్నింటినీ కలిగిన వాడు. ఇప్పుడు మనం ఈ వీడియోలో మనం చెప్పుకోబోయే విషయం ఏమంటే చర్మ సంబంధమైనటువంటి ఎలర్జీస్ వస్తాయి. చర్మానికి రకరకాల ఎలర్జీస్ వస్తాయి. చర్మానికి అధిష్టాన దేవత ఎవరంటే వాయుదేవుడు. వాయుదేవుడి యొక్క లక్షణం స్పర్శ. చర్మం అనేది దానికి ఉన్న లక్షణం స్పర్శ. ఈ వాయుదేవుడి యొక్క ప్రకోపం వలన ఈ చర్మ సంబంధమైనటువంటి ఈ రుగ్మత, ఎలర్జీస్ కానీ, రకరకాల ఎలర్జీ, దురదలు కానీ, వేడిక్కడ కానీ, పొక్కులు రావడం కానీ ఇట్లాంటివి జరుగుతుంటాయి. వాయుదేవుడి అంశతో పుట్టినవాడు హనుమంతుడు. అయితే హనుమంతుడు రామచంద్రుల వారి యొక్క పాదాల దగ్గరే ఉంటాడు. వాయుదేవుడిని అదుపు చేసేటువంటి స్వభావము రామచంద్రుడికే ఉంటుంది. అందుకని చారు తులసీదళ రామ శమక్షమాది శృంగార గుణాభిరామ, దమశమాదైనటువంటి 10 గుణములను కలిగినటువంటి గుణములు కలిగినటువంటి వాడు శ్రీరామచంద్రుడు. కనుక ఈ చర్మ సంబంధమైన వ్యాధుల నుంచి, రుగ్మతల నుంచి, ఎలర్జీస్ నుంచి, ఈ చర్మ సంబంధ ఇబ్బందుల నుంచి మనం బయటపడడానికి చేయవలసిన ప్రక్రియ ఏమిటంటే, ఇందాక రామచంద్రుడికి ఒక అగరబత్తి చూపించుకోవాలి. ఇట్లా రామచంద్రుడి ఫోటో అంటే శ్రీరామచంద్రుడు పట్టాభిషేకం ఫోటో కానీ, సీతారామలక్ష్మణులు నిలబడి వాళ్ళ రాముల వారి పాదాల దగ్గర హనుమంతుడు ఉన్నట్టు ఫోటో కానీ ఒక ఫోటో పెట్టుకోవాలి. ఆ ఫోటో అగరబత్తి చూపించాలి.
ఒక గ్లాసు పానకం వారికి రాముల వారికి నైవేద్యం పెట్టాలి. ఈ పానకం తయారు చేసే విధానం ఏమంటే అర లీటర్ నీళ్లు, అర లీటర్ నీళ్ళకి తగినంత బెల్లం వేయాలి. దాంట్లో 3 మిరియాలు బాగా నూరి వేయాలి. ఒక్క ఏలక్కాయ బాగా నూరి వేయాలి. మిరియాలు ఎక్కువ తక్కువ చేయకూడదు. 3 అంటే మూడే మిరియాలు, ఒకటే ఏలక్కాయ బాగా నూరి వేసి దాన్ని రాముల వారికి నైవేద్యం పెట్టాలి. ఇప్పుడు ఆ పానకాన్ని ఉదయం అర లీటర్ పానకం తయారు చేసుకొని ఉదయం నుంచి సాయంత్రం లోపు ఆ పానకం కొంచెం కొంచెంగా తాగాలి. అంటే 3 చెంచాలు 4 చెంచాలు అట్లా ఒకేసారి తాగకుండా 4 చెంచాలు ఒకసారి, ఒక గంట 30 గంటల తర్వాత మళ్ళీ ఇంకో 5-6 చెంచాలు, మళ్ళీ ఇంకొక 5-6 చెంచాలు, అట్లా రోజు మొత్తం మీద ఒక అర లీటర్ పానకం తాగాలి. బాగా తాగగలిగేటువంటి శక్తి ఉన్న వాళ్ళైతే కనుక, అంటే యువకులు 30 సంవత్సరాల లోపు వాళ్ళు ఇట్లాంటి వాళ్ళైతే లీటర్ పానకం తీసుకోవచ్చు. అదే ఎలర్జీ బాగా ఎక్కువ ఉంది అప్పుడు లీటర్ పానకం తయారు చేసుకోవచ్చు. లీటర్ పానకానికి 6 మిరియాలు 2 యాలక్కాయలు నూరి వేయాలి. అట్లా లీటర్ పానకం తయారు చేసుకుని ఏదైనా ఒక బాటిల్లో పోసుకొని ఒక ఫ్రిడ్జ్ డోర్లో పెట్టుకొని కొంచెం చల్లగా చేసుకొని తాగాలి. వేడివేడిగా కాకుండా పానకాన్ని చల్లబరుచుకొని తాగాలి. ఆ విధంగా తాగితే ఒక కొద్ది రోజుల్లోనే ఆ ఎలర్జీ నుంచి బయటకు వస్తాము. ఈ ప్రక్రియ చేసిన వాళ్ళు వాళ్ళ అనుభవాన్ని ఇప్పుడు మనకు చెప్తారు.
ఓం శ్రీ ధాత్రే నమః. నాకు ఆయిల్ ఫుడ్ తింటే జల వస్తుంది. అయితే గురువు గారితో చెప్తే ఈ ప్రక్రియ చేసుకోమన్నారు. ఈ ప్రక్రియ రెండే రెండు రోజులు, 2 రోజులు చేసిన తర్వాత ఆయిల్ ఫుడ్ తిన్నా కూడా నాకు జల్లేదు. నేను రెంటచింతలు వెళ్ళి కార్యక్రమం చేసుకుంటే నాకు తగ్గింది. తగ్గిన తర్వాత మా ఫ్రెండ్ రాధాకృష్ణ మేము ఇక్కడ బ్రహ్మాండంగా అక్కడ అందరికి రిజల్ట్ ఉందని చెప్పి మన ఊళ్ళో కూడా పెడదాం అనుకొని ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. చాలా బాగా పనిచేస్తుంది.
మీ పేరు, ఊరు?
నా పేరు హనుమంతరావు, మాచర్ల.
ఓం శ్రీ ధాత్రే నమః. మాది దుర్గి గ్రామం. నా పేరు కాసుల సిద్ధేశ్వరి. నాకు ఎలర్జీ ఉంది. 2 రోజుల నుంచి పానకం తాగిన తర్వాత చేసి ప్రక్రియ తగ్గిపోయింది.
స్వస్తి. ఏతత్ఫలం సర్వం శ్రీ గంగా పార్వతీ సమేత ముక్తేశ్వర స్వామి దేవతార్పణమస్తు. ఓం తత్సత్ బ్రహ్మార్పణమస్తు. ఈ ప్రక్రియలన్నీ కూడా ఎవరైనా ఇంట్లో మహిళ కనుక నెలసరి రోజుల్లో ఉంటే ఆ ఇంట్లో మిగిలిన వాళ్ళు ఎవ్వరూ కూడా ఈ ప్రక్రియలు చేయకూడదు. అదేవిధంగా సూతకం ఉన్నప్పుడు కూడా చేయకూడదు. నెలసరి రోజులు 5 రోజులు అయిపోయిన తర్వాత ఇంటిల్లిపాది తలస్నానం చేయాలి, పసుపు ఇల్లంతా శుద్ధి చేసుకోవాలి, ధరించిన వస్త్రాలన్నీ ఉతుక్కోవాలి. ఆ మరుసటి రోజు 6వ రోజు నుంచి మాత్రమే ఈ ప్రక్రియని ప్రారంభించాలి. స్వస్తి.